ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే ఇరవై సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనం. విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. వ్యాఖ్యానాంశం: విశ్వాసము యొక్క అవసరత. వ్యాఖ్యానాంశం: విశ్వాసము యొక్క అవసరత. వ్యాఖ్యానం: నీవు దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నావా? ఆయనను నీవెరుగుదువా? నీ ఆత్మకు ఆయనతో ఏమైనా సంబంధం ఉన్నదా? ప్రతి విషయమునకు నీవు ఆయన మీద నమ్మిక కలిగి ఉన్నావా? ఈ క్షణమందు నీవు నిజముగా ఆయన మీద, ఆయన వాక్యం మీద, ఆయన చేతి మీద ఆనుకొని ఉన్నావా? దీనికి సంబంధించి ఏదైనా సంకోచము గాని చీకటి గాని ఉంటే గనక భక్తి అనేది వృధా అను విషయము జ్ఞాపకముంచుకో. స్థిరమైన భక్తికి బలమైన పునాది, ఆధారము జీవము గల దేవుని అందలి విశ్వాసమే. అయితే నిరర్ధకమైన నామకార్థ క్రైస్తవ్యము విస్తరించి ఉన్న నేటి కాలములో అట్టి వ్యక్తిగతమైన విశ్వాసమును గురించి ఎక్కువగా ఆశించలేము. మేము విశ్వసించుచున్నాము అని చెప్పుట మాత్రమే చాలదు. నామకార్థ క్రైస్తవ్యము బహుగా విస్తరించి ఉన్నది. పెదవులతో పలికే మాటలలోనూ మెదడుకు సంబంధించిన జ్ఞానముగా మాత్రమే విస్తరించి ఉన్నది. మేము విశ్వసించుచున్నాము అని చెప్పటం సులువే గాని యాకోబు తన పత్రికలో చెప్పినట్లు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పినెడల ఏమి ప్రయోజనము? విశ్వాసం అనేది ఒక దైవిక వాస్తవం. అది మానవ ప్రయత్నం కాదు. అది దేవుని ప్రత్యక్షత మీద ఆధారపడి ఉంటుంది, అంతేకాని మానవ ఆలోచన మీద ఆధారపడి కాదు. అది మన ఆత్మను దేవునితో సజీవమైన బంధముతో బలముగా అనుసంధానం చేసి ఉంటుంది. దానిని ఏదీ త్రుంచజాలదు. ఏమి సంభవించినా గాని అది మనలను వాటన్నిటికీ పైగా ఉంచి విజయపథములో నడిపిస్తుంది. వైఫల్యము, గందరగోళము ఉండవచ్చు. పొరపాటు, దుష్టత్వము, చల్లదనము, చావు, కలహము, విడిపోవుట, కూలిపోవుట, తొలగిపోవుట, తొట్రుపాటులు, అస్థిరతలు, నమ్మకాన్ని కదిలించి ప్రాణమును తడబడజేసేవన్నీ ఎదురు కావచ్చు. కానీ విశ్వాసము విస్మయమొందక, అధైర్యపడక, సమాధానకరమైన దాని మార్గములో అది స్థిరముగా సాగిపోతుంది. విశ్వాసము కేవలము దేవుని మీదనే ఆనుకొని దానికి కావలసినవన్నీ ఆయన ఓటల నుండియే పొందుతుంది. దేవుని విశ్వాస్యతను స్పృశించగలది ఏదీ లేదు. అలాగే దేవుని వాక్యమును విశ్వసించువాని ధైర్యమును కదిలించగలది కూడా ఏదీ లేదు.
విశ్వాసము అనగా దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించటమని జ్ఞాపకముంచుకుందాం. విశ్వాసమంటే దేవుడు చెప్పిన దానిని నమ్మటమే. కారణం, దానిని చెప్పింది దేవుడే గనక. అది మన సొంత ఆలోచనలకు బదులు దేవుని ఆలోచనలకు స్థానమిచ్చుట. ఇది ఎంత సాధారణ విషయం. దేవుడు తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఆ ప్రత్యక్షత వెలుగులో విశ్వాసం నడుస్తుంది. దేవుడు మాట్లాడాడు, విశ్వాసము ఆ మాటను నమ్ముతుంది. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.